ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. పీఆర్సీ కమిషన్ 30%తో మధ్యంతర భృతి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో పీఆర్సీ కమిషన్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీఆర్సీ కమిషన్ నియమించాలని చెప్పేసి బహుజన టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించిన 12వ పీఆర్సీ కమిషన్ను తక్షణమే నియమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బహుజన టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చేబ్రోలు శరత్చంద్ర, సోపాటి రవి కోరారు. సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించేలా కమిషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలుపరుస్తూ ఉద్యోగులకు 30% ఐఆర్ను వెంటనే ప్రకటించి జనవరి జీతంతో చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. సో కాబట్టి IR as soon as possible అయితే అమలు చేయాలండి. 30%తో ఐఆర్ అమలు చేసి జనవరి నెల జీతంతో పాటుగా పెరిగిన జీతాన్ని చెల్లించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ని సాధ్యమైనంత త్వరలోనే నియమించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఆ కమిటీ నివేదిక సమర్పించేలా చూడాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రజెంట్ 12వ పీఆర్సీ కమిషన్ 30%తో ఐఆర్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఏపీ ఎంప్లాయీస్ గట్టిగానే డిమాండ్లు అయితే చేస్తున్నారు. అలాగే అన్ని ప్రశ్నాపత్రాలు ఒకే రోజు పంపాలి అని చెప్పేసి ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. సమ్మేటివ్ పరీక్షల ప్రశ్నపత్రాలను ఒకే రోజు పాఠశాలకు పంపిణీ చేయాలని ఏపీటీఎఫ్ కోరింది. ఈ మేరకు సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శి జి హృదయరాజు, ఎస్ చిరంజీవి బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఉదయం జరిగే ప్రశ్నాపత్రాలు ఉదయం పూట, మధ్యాహ్నం జరిగే పరీక్షకు మధ్యాహ్నం పూట గంట ముందు వచ్చి తీసుకువెళ్లాలని అధికారులు ఆదేశాలు ఇవ్వడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. మండల కేంద్రానికి రెండు పూట్ల వచ్చి పేపర్లు తీసుకెళ్లడం సాధ్యం కాని పని. పరీక్షల ముందు రోజు కానీ స్కూల్ కాంప్లెక్స్ నుంచి కానీ 2 రోజులకోసారి పంపిణీ అయ్యే విధంగా ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.